నమస్కరిస్తూ, ముఖ్యంగా మనకి ఈ రోజు ఎద్దుల పందాలు జరుపుకుంటున్నామంటే ఆ రోజు 90 ఏళ్ళకు మంత్రివర్యులు మధు గారు గవర్నమెంట్ తో మాట్లాడి ఎలాంటి ఎద్దులకు హింసించకుండా ఎలాంటి జరుపుకుంటామని హామీ ఇచ్చి గవర్నమెంట్ లో కృషి చేసిన ఆ విధంగా జరుగుతున్న ఎద్దుల పందాల పరంపరలో మన శ్రీశైలం నియోజకవర్గ నాయకులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఈ మహానంది మండలం ఈ శ్రీశైలం నియోజకవర్గంలో కలిసినప్పుడు ఏర్పాటు చేసి ఆ రోజు ముందుకు వచ్చి ఒక 3 సంవత్సరాలు కంటిన్యూగా ఆయన స్వహస్తాలతో నడిపించి ఈ ఎద్దుల పందాలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఆ పరంపరల్ని ఈ రోజు కూడా ఆయన స్ఫూర్తితో, ఆయన సహకారంతో ఈ రోజు కూడా మనం ఎద్దుల పందాలు నడుపుకుంటున్నామంటే మన నాయకులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ విధంగా కొనసాగుతున్న ఎద్దుల పందాలను ప్రేక్షకులు అందరూ కూడా చాలా నిశ్శబ్దంగా, ఎలాంటి తోపుడు లేకుండా, అల్లరి లేకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ, మీకు కావాల్సిన నీటి సౌకర్యం కానీ మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు మీ దగ్గరికి వస్తాయి. మీరు ఎవరే కానీ కొంచెం ఓపికతో సహనంతో ఉండి ఎలాంటి అల్లరి తావు లేకుండా, ఎలాంటి తొక్కిసలాటకు తావు లేకుండా నిదానంగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you, thank you అన్న. అలాగే మన రాష్ట్ర న్యాయశాఖ మంత్రి వారు ముఖ్య అతిథి ఈ కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
గౌరవనీయులు బందూరు రామలింగారెడ్డి గారు, వేదికపైనటువంటి మిత్రుడు విశ్వనాథ్ రెడ్డి గారు, యశస్విని గారు, మన సురేష్ రెడ్డి గారు, తులసిరెడ్డి గారు, మరి చాలా మంది పెద్దలు ఉన్నారు. పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పౌర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి, పుల్లయ్య చౌదరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దాదాపుగా 30 సంవత్సరాల నుంచి నిర్వర్తిస్తున్నటువంటి మిత్రుడు కొప్పుల శివనారాయణ గారికి, ప్రేమ్నాథ్ రెడ్డి గారికి, కీర్తిశేషులు ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా 1995-96లో ఇక్కడ దేవస్థానం ఈవో గారు పాపయ్య గారు ఉండేవారు. మేము గెస్ట్ హౌస్లో కూర్చున్నాం, అందరూ మాట్లాడుకుంటూ. ఆయన వచ్చి మన దగ్గరికి, సార్ రోడ్డు బాగాలేదు, ఆదాయం తగ్గిపోయింది, ఈ ఎంటర్టైన్మెంట్ లేదు, ఎద్దుల పందాలు బ్యాన్ అయిపోయినాయి, ఏదన్నా ఆదాయం పెంచే వనరులు చేయండి దయచేసి అని చెప్పి ఆయన అడిగారు. అప్పుడు మేమందరం కూడా మాట్లాడాం. గెస్ట్ హౌస్ పాండ్యరాజు గారు కానీ, తిమ్మయ్య గారు కానీ, శివనారాయణ గారు కానీ, ప్రేమనాథ్ రెడ్డి గారు కానీ, అప్పుడు కీర్తి జయచంద్ర రెడ్డి, వెంకటనారాయణ చౌదరి, మేమందరం కూర్చొని మాట్లాడి సురేష్ రెడ్డి నెక్స్ట్ ఇయర్ ఆయన చైర్మన్ అయ్యారు. అప్పుడు అందరూ కూడా మాట్లాడి ఏం చేస్తే బాగుంటుందంటే మళ్ళా ఎడ్ల పందాలు పెడితే బాగుంటుందని చెప్పారు. కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 1992 నుంచి అది బ్యాన్ చేసేసింది. ఎందుకంటే ఈ అనిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా జీవహింస చేస్తూ ఉన్నారు, పశువులు ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నారు, కాబట్టి పశువుల సంరక్షణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి బ్యాన్ చేశారు. తర్వాత నేను డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత కూర్చోండమ్మా ఒక నిమిషం. తర్వాత నేను ఎస్పీ గారిని పిలిపించి మాట్లాడాను కర్నూలులో. ఏం చేస్తే బాగుంటుంది సార్, ఇది బ్యాన్ ఉంది, మనం ఏం చేయలేము, కానీ ఏదైనా ప్రభుత్వం జీవో తీసుకొచ్చి దీన్ని లిస్ట్ చేస్తే మేము ఏదో చేయగలుగుతామని చెప్పారు. అప్పుడు ఏం చేశాం మేము అందరం కలిసి, నేను హైదరాబాద్ అసెంబ్లీ సమావేశాలకు ముందు అపోజిషన్ లీడర్లందరూ పిలిపించి మాట్లాడి, ఏ ఎంటర్టైన్మెంట్ లేకపోతే ఇక్కడ కూడా ఏ నా దేవాలయమే కాదు, మహానందీశ్వర స్వామి దేవాలయమే కాదు, రాష్ట్రంలోని దేవాలయాలు కూడా ఆదాయ వనరులు తగ్గిపోయినాయి, కాబట్టి ఒక ఎంటర్టైన్మెంట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి నంద్యాల మహానందీశ్వర స్వామి దృష్టిలో పెట్టుకుని నేను చేశాను. అప్పుడు నేను డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు అందరూ ఒప్పుకున్నారు. అందరితో మాట్లాడిన తర్వాత అసెంబ్లీ సమావేశాలప్పుడు ఒక మనం వాడిచ్చాం, ఏమని జీవహింస చేయకుండా, దానికి ఏదో పిల్లకాలకు తోలు లేకుండా, ముళ్ళకట్టకు ఇనుపరాడు ఏది లేకుండా, అది వీడియో అప్పటికి వీడియో ఇచ్చాం కాబట్టి దాని ప్రదర్శన ద్వారా మీరు చేయండి, దాంట్లో తప్పు లేదని చెప్పి చెప్పడం. 5 తులాల బంగారు ఇచ్చి ఇక్కడ మనం ప్రోత్సహించాలని చెప్పి ముఖ్యంగా ఇక్కడ ఈ ఎంటర్టైన్మెంట్ చౌదరి లేడు, తిమ్మయ్య లేడు, చాలా మంది చనిపోయినారు. వారికి వినయం వారందరికీ కూడా మేము భగవంతుడు వారి కుటుంబాలకు మనోభావ ధైర్యాన్ని కలిగించాలని చెప్తున్నాం. కాబట్టి మా ఈరోజు భక్తాగ్రస్తులు ఇంతమంది రావడానికి కారణం రోడ్డు మిస్టేక్. ఆ రోడ్డు కూడా ఈ రోజు ఆ పరిస్థితి లేకపోతే ఈ రోజు ఏ పరిస్థితి లేదో మీకు అందరికీ తెలుసు. చాలా గుంతలమై ఉండేది. కనీసం మహానందికి రావడానికి దాదాపుగా 2 గంటల కార్యక్రమం పట్టేది. మళ్ళీ దాని రోడ్డు వైడనింగ్ చేసి, అదేవిధంగా మహానంది నుంచి అదేవిధంగా పెద్ద కొట్టాల వరకు మనము క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం ఏర్పాటు చేసి చెట్లు నాటాం. మీరు కావాలంటే చూసుకోండి ఇప్పుడు కూడా, ఎందుకంటే రోడ్డు వైడనింగ్ చేశాం కాబట్టి కొన్ని చెట్లు పోయినాయి, మళ్ళీ చెట్లు వేసి ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చాం. కాబట్టి ఈ రోజు ఇంతమంది భక్తాదులు వచ్చారు, చాలా సంతోషం. మనం ఇక్కడ జరగాల ఈ కార్యక్రమం ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ లేకపోతే ఎట్లా వస్తారు ప్రజలు, కూడా ఎంటర్టైన్మెంట్ ఉండాలా. కాబట్టి ప్రజలు ఇది కూడా ఆలోచించాలి చూడాలని ముఖ్య ఉద్దేశంతో ఈ పట్టుదలతో ఆ గ్రౌండ్ ఏర్పాటు చేశారు. మరి ఈ రోజు దాని సన్మాన పురస్కారం మేము చేశాం.
ఇదే కనుక్కునేది.
తర్వాత రాజకీయాలు మారిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు వచ్చారు, స్పాన్సర్లు వచ్చారు, చేశారు, చేశాం.
అది కాదనా పిక్చర్ ఒకటి చెప్తా.
కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన మిత్రుడు మన పుట్ట రాజశేఖర రెడ్డి గారు, వారు లాస్ట్ టైం కూడా నాకు ఫోన్ చేశారు, అన్న మీరే పోవాలా అని చెప్పి, మీరే ప్రారంభం చేశారు, నేను రాలేదు, కాలం మీరే పోవాలని. మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ రాము గారికి నాకు ఫోన్ చేశారు, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, రాను రాను గుడ్డరాజు ఉంటాడు పిలుచుకుంటే గుడ్డరాజు లేదు, పరగరని వస్తాడని చెప్పి మళ్ళీ నాకు జ్ఞాపకం కలిగించారు. ఏదేమైనా సరే మీ అందరి దర్శన భాగ్యం కలిగింది. ఆ మహానందీశ్వర ఆశీస్సుల వల్ల ఈరోజు మనమందరం కూడా ఉన్నత స్థాయికి ఉన్నాం. నా కార్యక్రమం ఎన్నికల కార్యక్రమం కూడా ఇక్కడి నుంచే ప్రారంభించమైంది. ఇక్కడి పూజా పురస్కారం చేసి మేమందరం కూడా ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా ఈశ్వరునికి మన టెంకాయ కొట్టి ఆయన మనం చేసి ఈ మన ఎన్నికల్లో కూడా మన విజయాలు మన సర్వసారథ్యాన్ని మొదలుపెట్టేవాళ్ళం. కాబట్టి భగవంతుని ఆశీస్సులతో ఈ రోజున కూడా మనం ఈ రోజు స్థాయిలో ఉన్నామంటే మహానందీశ్వరుడి ఆశీస్సులు అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
పోయినా 2 గంటలప్పుడు, 2 గంటలప్పుడు
మీ అందరి ఆశీస్సులు, మీ ప్రేమాభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అవకాశం చేసిన మన పుట్టా రాజశేఖర గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను. మళ్ళీ నాకు అవకాశం, నాకు ఎన్ని పనులు ఉన్నాయి కూడా, నేను ఈరోజు వేరే కార్యక్రమం ఉన్నాయి, అయినా కానీ నేను తప్పని పరిస్థితి ఏం చేస్తాం, మనం ఇంతమంది చూసే భాగ్యం కలిగించారు.
ఓ ఆ మంచి పంపి, ఆ మంచి అట్లా ఆ మంచి తిడతాడు. ఆ మంచి పేరు అదే కదా ఆయన పిలిచారు మంచి ఎన్న పిలిచి
మరి పుల్లయ్య గారికి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. చౌదరి గారికి మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు, చాలా సంతోషం.
మా ఎవరైనా చూసింటారు.
ఎవరు మంచి స్పాన్సర్స్ రావాలా, ఈ కార్యక్రమం చేయాలా, ఇది కొనసాగుతూ ఉండాలా, ఇక్కడికి ఇంతే కాదు, ఇది కొనసాగుతుంటేనే మనకి ఏదన్నా కాబట్టి మనం కొనసాగించడానికి మీరందరూ కూడా తోడ్పాటు చేశారు, చాలా సంతోషం. ఎందుకంటే ఆ రోజు ఆదాయం లేదు, ఆయన పాపయ్య వచ్చి ఈ వచ్చి ఆదాయం లేదు సార్, ఏదైనా చేయండి ఆదాయం అంటే అప్పుడు ఇది జ్ఞాపకం వచ్చింది. అప్పుడు మిత్రులు చెప్పారు కదా, వీళ్ళంతా తోడ్పాటుతో ఈరోజు చేయడం జరుగుతుంది. సరే, ఎన్నికలు ఈ మహానంది మన నుంచి పోయింది, మహానంది మండలం మన నంద్యాల మండలం, నంద్యాల పట్టణం పెద్దగా కావడంతో నంద్యాల నియోజకవర్గం అయిపోయింది. మరి ఈరోజు ఈ సౌభాగ్యం కలిగించినందుకు మిత్రుడు రాజశేఖర్ గారికి, మరి మిత్రుడు రామలింగారెడ్డి గారికి, మరి అమ్మాయి మన శ్రీనివాసరెడ్డి కూతురు యశస్విని కదమ్మని పేరు, అమ్మాయి కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా వారు కూడా చేయడం జరిగింది. చాలా మంది దీంట్లో పాల్పంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరి దర్శన భాగ్యం, ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఈరోజు మాకు అందరికీ మీకు అందరికీ అవకాశం కలిగించారు, మిమ్మల్ని చూసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగించారు. కాబట్టి చాలా సంతోషంగా అని చెప్పి ముఖ్యంగా తెలుసు. మనం వచ్చి దీన్ని పుణికించుకోవాల్సిందిగా ఆనందించవలసిందిగా అందరికీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్.
అది వాడు
లైవ్ అంతా మనం అనుకున్నంత రాలే.
అవు రాలే, కొద్దిగా డౌన్ చేయి.
డౌన్ చేస్తే నా ఇంకా వచ్చేది కూడా పోతుంది.
సరేలే,
మొదటి జతగా పోటీకి వచ్చిన ఈ యొక్క సీనియర్స్ విభాగంలో సమయం 25 నిమిషాలు, 7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ కచ్చరిడల కొలతలు అక్కడికే తీయబడు.
తోకలు విడవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టేరు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ. ఈ పూటకు 2 జతల వరకు ప్రదర్శన నిర్వహించబడును. ఆ చివర ఈ చివర విజిల్ రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే రాడ్డు తీయాలి. ఆ యారో మార్క్ వేసారే ఆ కింద మోటు టచ్ కావాలా, పై మోటు కాదు. కింద యారో మార్క్ వేసారో ఆ కింద యారో మార్క్ టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీయాలి. విజిల్ వేసిన తర్వాతనే రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే రాడ్డు తీయాలి. ఎప్పుడు ఏ ఊరునా
హలో, కనపడతానా నేను?
రాజేష్. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఇప్పుడు కుడివైపు కడుతున్న గిత్త, ఎడమవైపు కడుతున్న గిత్త కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULL'S మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కంబైన్డ్ జతగా పోటీకి వచ్చినాయి.
మంచి ఆడారా పలకడరా సార్.
అలాగే
ఏడైతే ముందు సిగ్నల్ రాలేరా నాకు? సిగ్నల్ లేవు.
ఈ ఒక చిన్న విన్నపము, ఈ ఒంగోలు జాతికి ఎంతో మహానంది పోటీలో కూడా మంచి ప్రత్యేకత గుర్తింపు తెచ్చుకున్నటువంటి రైతు బిడ్డ, మాజీ మంత్రివర్యులైనటువంటి కీర్తిశేషులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు స్వర్గస్థులైన సందర్భంగా ఈ మహానంది పోటీలో వరుసగా గాంధీ అనే గిత్తతో 5 సంవత్సరాలు సబ్ జూనియర్స్ విభాగం, జూనియర్స్ విభాగం, సీనియర్స్ లో 4 సంవత్సరాలు, మొత్తం 6 సంవత్సరాలు మంచి ప్రదర్శన కనపరిచినటువంటి రైతు స్వర్గస్థులైనారు.
నీకు మెసేజ్ పెడతా చూడు, ఫోన్ కొనాలా మెసేజ్ పెడతా. ఏ ఐఫోన్ రాలేదంట.
ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి అందరూ కూడా ఈ సన్మాన కార్యక్రమం ముగిసిన వెంటనే, అలాగే ఆయన తోడుగా మాజీ పశు పోషకులు, మాజీ సారథులైనటువంటి
ఇక్కడ ఉంది.
అసలు అది చూడు, అసలు రాని రాలేదు.
వస్తుందా?
పర్లేదయ్యా, చాలా ఆ మాత్రం వచ్చింది సార్.
ఓకేనా?
నెక్స్ట్ దొరకవచ్చు, నెక్స్ట్ దొరకవచ్చు. ఆ మాత్రం వస్తుంది, తగ్గించు.
తగ్గించావా? 280?
ఆ మాత్రం వస్తే 100లో ఒకటి ఆడుకోవచ్చు.
ఏదో ఒకటి. కాన్స్టెంట్గా ఇది అప్ అండ్ డౌన్ వచ్చినా పర్లేదు కానీ ఆగకూడదు అంతే. నువ్వు 200 వచ్చినా చాలు రన్ రేట్లు పద్దాకుండా లేదు.
లాస్ట్ పోతే జియో ఆరు కాడికి వస్తుంది. అలా ఈరోజు రిప్లైలు అంటూ లేవు, జస్ట్ లైవ్ చూడు మాత్రమే. రిప్లై ఇచ్చకుండా కూర్చుంటే ఇక్కడ సిగ్నల్ రాదన్న, ఏమనుకోవద్దు. లైవ్ చూడండి, లైవ్ ఏదన్నా కట్ అయితే చెప్పండి, కామెంట్ చేయండి.
Hello hello
Hello hello బాబు, మైక్ ఇబ్బంది పెట్టద్దు, పెట్టాము.
Hello
sir, ఈ కార్యక్రమాన్ని మనకు దాతలుగా ఇచ్చినటువంటి గౌరవ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ పుల్లయ్య చౌదరి గారిని ఓపెన్ చేయవలసిందిగా రిబ్బన్ కట్ చేసి మనము మినిస్టర్ గారు రావాలి సార్. కిందకు వచ్చి గౌరవనీయులు ఆర్ఎన్ రెడ్డి నంది ట్రేడింగ్ బుల్ సెంటర్ మాజీ పశుపోషకులు స్వర్గస్థులైన సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అందరూ కూడా ఒక 2 నిమిషాలు మౌనం వహించి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. కింద రావాలి. గౌరవనీయులు న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ అయినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారు, కుమారి యశస్విని రెడ్డి గారు, మాజీ మహానంది చైర్మన్ అయినటువంటి సురేష్ రెడ్డి గారు, అందరూ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ యొక్క
అందరూ కూడా కిందికి వచ్చి మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అందరూ ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా సంతాప సభను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ రావాలి సార్ కిందకి.
శ్రీశైల నియోజకవర్గ శ్రీ పుట్టా రాజశేఖర ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా మాకు
రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు మరియు మాజీ సారథి అయినటువంటి ఏపర్ల కృష్ణారెడ్డి గారు కూడా మహానంది పోటీలో ఆయన కూడా ఒక శాసనాన్ని నెలకొల్పున్నాడు. ఆయన కూడా లేడు, ఆయన ఫోటో లేకపోయినప్పటికీ కూడా ఆయన కూడా పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అందరూ కూడా ఒక నిమిషం అందరూ మౌనం వహించవలసిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. టైం స్టార్ట్, అందరూ మౌనం వహించాలి. రైతుకు శాలువాతో సన్మానించి మహానందీశ్వరుని ప్రసాదాన్ని గౌరవనీయులు మన ఆంధ్ర రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే Srisailam KC canal project chairman అయినటువంటి పన్నూరు రామలింగారెడ్డి గారు, అలాగే మహానంది మండల ఎంపీ అయినటువంటి కుమార్ యశస్విని రెడ్డి గారు ఈ పోటీలకు మొత్తం కౌర ఇన్ఫ్రా ప్రాజెక్టు వాళ్ళ నుంచి డొనేట్ చేయించినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారు అందరూ కూడా యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని పోటీలను ప్రారంభించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రైతుకు శాలువాతో సన్మానించి మహానందీశ్వరుని పట్టాన్ని అందజేసి ఆ యొక్క మహానందీశ్వరుని ప్రసాదాన్ని కూడా అందజేస్తున్నారు. న్యాయ మరియు ఈ యొక్క Srisailam KC canal project chairman అయినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారు, మాలపాటి పుల్లయ్య చౌదరి గారు, కుమారి యశస్విని రెడ్డి గారు, మాజీ మహానంది దేవస్థానం మాజీ చైర్మన్ గారు అందరూ కూడా సన్మానిస్తున్నారు. ఒకసారి క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఆ కార్యక్రమంలో గౌరవనీయులు కొప్పుల శివనాగిరెడ్డి గారు, ప్రేమనాథ్ రెడ్డి గారు కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. సార్ బండెక్కి పగ్గాల చేతబట్టి పోటీని ప్రారంభించాలి సార్. మినిస్టర్ గారు, మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు బండెక్కి పగ్గాల చేతబట్టి వారి యొక్క అమృత హస్తాలతో ఈ పోటీని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పోలీసు వారు దయచేసి జనాలను పంపవలసిందిగా కోరుతున్నాము. పోలీసు వారు ఎక్కడున్నా
పగ్గాలు పట్టుకోవాలి సార్. గట్టిగా కష్టపడాలి, చెప్పండి. అలాగే ఆయన మాలపాటి పుల్లయ్య చౌదరి గారు ఈ కార్యక్రమాన్ని మొత్తం బహుమతులన్నీ కూడా సౌర ప్రాజెక్ట్ వాళ్ళతో డొనేట్ చేయించినాడు. క్లియర్ ఖాళీ కావాలి, క్లియర్ చేయాలి. కమిటీ బ్యాట్ చేస్తున్న తప్ప, బ్యాట్ చేస్తున్న వారు తప్ప మిగతా అవుతారు సార్. పోలీసు సిబ్బంది వారు బ్యాట్ చేస్తున్న వారు తప్ప అందరిని బయటకు పంపించాలి సార్. బ్యాట్ చేస్తున్న వారు కూడా మీరు సైడ్కి వెళ్ళాలి.
దయచేసి బయటికి వెళ్ళాలి. మీరు తోసుకోకూడదు, అక్కడ తోసేసేదాకా నిలబడద్దు. దయచేసి బయటికి వెళ్ళాలి. బ్యాచీలు ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా బయటికి వెళ్ళాలి. దయచేసి
అందరూ సైడ్ వెళ్ళాలన్నా, సైడ్కి వెళ్ళాలా,
దయచేసి మీరు అలా బయటికి వెళ్ళాలి.
మొత్తం క్లియర్ కావాలా.
పోలీసులు వచ్చి తోసేదాకా ఉండొద్దు. మీరు దయచేసి బ్యాచీలు ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా బయటికి వెళ్ళాలి.
మాలపాటి పుల్లయ్య చౌదరి గారు ఆయనే సౌర ప్రాజెక్ట్ సిబ్బంది వారు కూడా ఒక చిన్న ఫోటో జరుగుతుంది. క్లాస్ కొట్టాలి, మనం గట్టిగా చెప్పండి కొట్టాలా.
ఓ బ్రో కొద్దిగా నీ తల ఒకటి, నేను ఎంత హైట్ పెట్టా కూడా నీ తల అడ్డం వచ్చేట.
నరసింహారాయణ, నీ దగ్గర డ్రైవర్ సారథి నరసింహారాయణ పంపించారు సార్ డ్రైవర్.
తీసుకోమంది వినయ్ బాబా. ఇంకా తీసుకోక బాబు. అట్లా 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 అట్లా
యాడ నా సిగ్నల్ పోతుంది.
అదే కదా, కదిలితే సిగ్నల్ పోతుంది.
ఆ బాధ
కొద్ది కదిలించిన కష్టం ఇప్పుడు.
ఆ బాధ ఎక్కువైంది మాకు.
కొద్ది కదిలించినా
నంద్యాల జిల్లా మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆధ్వర్యంలో కేసీ కెనాల్ చైర్మన్ శ్రీశైలం నియోజకవర్గం రెడ్డి గారి సహకారంతో
ఓ my God, ఎట్లా?
3 అంగుళాలు. 9 నిమిషాలు. ఓంకార సిద్ధేశ్ అత్తేట శ్రీ
బాగానే వస్తుందిరా.
సిద్ధేశ్వర స్వామి దామోదర్.